మీడియా మిత్రులందరికీ నమస్కారం. గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా అంటగాగుతూ ఏ విధంగా దోపిడీకి పాల్పడ్డాయి, వీళ్ళ యొక్క నిజస్వరూపం ఈరోజు బయటపడ్డది. మేము గతంలో చాలా మార్లు స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి పనులలో అవినీతి అక్రమాలు చోటు చేసుకుంటా ఉన్నాయి, అశాస్త్రీయంగా మరి దీనిలో పూర్తిగా దోపిడీ గురి గురవుతూ గురి గురి జరుగుతూ ఉంది, దోపిడీ జరుగుతుంది. దీంట్లో డబ్బులు ఎవడిస్తే దాని ప్రకారం పనులు నడుస్తు మన అవినీతి జరుగుతూ ఉంది, నాణ్యత లోపంతో నడుస్తూ ఉన్నాయని మేము పదే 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 చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, నగర పార్టీ కా పార్టీ పార్టీగా మేము ఏ విధంగా పోరాటం చేసినాం,
పోరాటం చేసినాం. దాంట్లో బీజేపీ పాత్ర.
అయ్యింది. ఆనాడు ఉన్నటువంటి మరి ఆనాడు ఎంపీగా, ఈనాడు మంత్రిగా ఉన్న ఆ రోజు ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ గారి పాత్ర ఏంది, మేము పోరాటం చేస్తే ఆయన ఏ విధంగా స్పందించిండు, ఎంత మేరకు స్పందించిండు, అసలు స్పందించిండా లేదా, ఈ ఇద్దరు కలిసి దోపిడీకి పాల్పడ్డ సంగతి, ఈ దోపిడీలో భాగస్వాములు అన్న అన్న సంగతి స్పష్టంగా మేము చేసినటువంటి గత పోరాటంలో వారి యొక్క పాత్ర ఏంది మీరు ఒక్కసారి దయచేసి గమనించమని చెప్పి దీన్ని మీరు చూడండి. మీ మీ మీడియా ఛానళ్ళనే మీ మీ మీడియాలోనే వచ్చినటువంటి కథనాలు మీరు ఒక్కసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను. స్మార్ట్ సిటీలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద, దోపిడీ మీద మేము మీ ద్వారా, మీ మీడియా ద్వారా మేము ఎన్నోసార్లు పోరాటం చేసినాం. మీ మీడియా కూడా దాన్ని మాకు బ్యానర్ మరి ప్ర ప్రముఖంగా ప్రచురించడం జరిగింది. ఇవన్నీ కూడా మేము పోరాటం చేసిన రోజులు కూడా ఈ స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి దాంట్లో భాగస్వామ్యం కేంద్ర ప్రభుత్వం వాటా ఉన్నప్పటికీ ఆ రోజు మంత్రి ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ కుమార్ ఏ ఒక్క రోజు కూడా మాట్లాడకుండా ఈ దోపిడీలో వాటాదారులుగా ఉన్నారు కాబట్టి ఏ ఒక్క రోజు కూడా మాట్లాడలేదు. ఆ వాటాదారులే ఇవాళ ఒకే పార్టీ నాయకులు అయిపోయి కలిసిపోయినరు. ఆనాడు వాటాదారులు ఈరోజు ఒక్క పార్టీగా కలిసిపోయినరు. కాబట్టి స్పష్టంగా ఇదంతా ముందస్తుగా వీళ్ళకున్నటువంటి అనుబంధం ఈరోజు బహి బహిర్గతమైంది. ఆ అనుబంధం వల్లనే ఆ రోజు ఎంపీగా ఆయన ఒక్కరోజు కూడా మాట్లాడలేదు.
నీకు నిజంగా అనుబంధం లేకపోతే, వాటా లేకపోతే ఎందుకు ఆ రోజు మేము గొంతెత్తి మొత్తుకున్నా, సాక్ష్యాధారాలు చూపించినా ఎక్కడికక్కడ పలిగిపోయి అశాస్త్రీయంగా ఒక దగ్గర అరవై ఫీట్లు ఉంటుంది రోడ్డు, ఒక దగ్గర ఎనభై ఫీట్లు ఉంటుంది. ముప్పై ఫీట్ల రోడ్లో కూడా ఫుట్పాత్లు వేసి గ్రీల్ రైలింగ్ పెట్టి మరి అక్కడ కనీసం వాహనదారులు పోలేనటువంటి పరిస్థితి. ఆ రైలింగ్ పక్కకు ఇటు ఒక వాహనం పార్కింగ్ చేసి అటు వాహనం పార్కింగ్ చేస్తే మధ్యలోకి వెళ్ళి ఇంకో వాహనం పోలేనటువంటి పరిస్థితి. ఆ ఫుట్పాత్లన్నీ కూడా ఇలా అమ్ముకోవడానికి సామాను పెట్టుకోవడానికి తప్ప అవి ఎందుకు పనికొస్తలేవు. అదేవిధంగా వీరి యొక్క వీరి యొక్క అనాలోచిత నిర్ణయాలు, వీరి దోపిడీకి ఈ ఐలాండ్లు లేకపోతే పార్కుల మీద ఎక్కువ దోపిడీ జరపచ్చు అని ఒక చరిత్ర కలిగినటువంటి సర్కస్ గ్రౌండ్ ఇలా ప్రజలకు అందుబాటు లేకుండా చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఒక చరిత్ర కలిగినటువంటి హెరిటేజ్ బిల్డింగ్, మల్టీపర్పస్ స్కూల్, వాళ్ళకు పిల్లలకు గ్రౌండ్ లేని పరిస్థితి. వీటి పేరు మీద దోపిడీ చేసి, అదే డంపింగ్ యార్డ్లో బయోమైనింగ్ మిషన్ పదహారు కోట్లు వెచ్చించినటువంటి బయోమైనింగ్ మిషన్ పదహారు గంటలు కూడా పనిచేయలేదంటే మరి ఆ రోజు ఒక్కనాడు కూడా దానికి సమాధానం చెప్పలేని పరిస్థితి. ఈ విధంగా దోపిడీకి పాల్పడి వందల కోట్ల రూపాయలకు వీళ్ళంతా కూడా భాగస్వాములమై భాగస్వాములై ఈరోజు ఒక్క పార్టీగా కలిసిపోయినరు. ఆ రోజు మేము మాట్లాడిన రోజు ఇదే టీఆర్ఎస్ కార్పొరేటర్లు మా మీద, నా వ్యక్తిగతంగా మా మీద దాడి చేసి దాడికి పాల్పడ్డారు, నా వ్యక్తిగతంగా మాట్లాడినరు. ఇవాళ అదే టీఆర్ఎస్ కార్పొరేటర్లు మేయర్ అవినీతిని గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నారు. అంటే మేము మాట్లాడింది నిజమని ఈరోజు వీళ్ళు ఒప్పుకుంటా ఉన్నారు. ఈ యొక్క అవినీతి మీద మేము ఆ రోజు మాట్లాడితే గంగుల కమలాకర్ అనుచరులు మా మీద వ్యక్తిగతంగా మా మీద మరి మాట్లాడిన వాళ్ళు ఇవాళ గంగుల కమలాకరే మాట్లాడుతున్నాడు మేయర్ అవినీతి పరుడని. అంటే అవినీతికి ఎవరు అతీతం కాదు, వీళ్ళంతా కూడా దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు పంచుకొని ఇలా వాటాలల్లో పార్టీలో తేడా వచ్చినప్పుడు వీళ్ళంతా బహిర్గతమవుతూ ఉన్నారు. అంటే ఏది ఏమైనా ఇవాళ ఈ పార్టీ ఆ పార్టీ నాయకులు కలిసినా వాస్తవాలు మాత్రం బయటకు వస్తూ ఉన్నాయి. మేము ఆ రోజైతే ఏదైతే మాట్లాడినామో, ఆ రోజు ఏదైతే అవినీతికి పాల్పడుతూ ఉన్నారో, అశాస్త్రీయంగా పనులు జరుగుతూ ఉన్నాయి, దోపిడీ జరుగుతూ ఉంది స్మార్ట్ సిటీ పనుల్లో అని ఏదైతే మాట్లాడినామో, మేము మాట్లాడిన దాన్ని ఈరోజు గంగుల కమలాకర్ ఒప్పుకుంటా ఉన్నాడు, బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఒప్పుకుంటా ఉన్నారు.
మేయర్ కూడా గంగుల కమలాకర్ అవినీతి పరుడు అంటా ఉన్నాడు. అంటే ప్రజలు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు వాటాలు పంచుకొని కరీంనగర్లో అవినీతికి పాల్పడ్డ సంగతి వాళ్ళ నోట్లతోటి వాళ్ళే చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి రాబోయే రోజులలో కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇలా నిజాయితీ గల పార్టీ అనేది ప్రజల ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ మాత్రమే రేపు పాలక వర్గానికి రావాల్సినటువంటి అవసరం ఉందని మిగతా వాళ్ళంతా దోపిడీదారులు, అవినీతి పరులని వాళ్లకు వాళ్ళే చెప్పకనే చెప్పుకుంటా ఉన్నారు, స్పష్టంగా చెప్తా ఉన్నారు కూడా. కాబట్టి తప్పకుండా ప్రజలు ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో కేవలం కాంగ్రెస్ పార్టీ తప్ప మిగతా వాళ్ళంతా కూడా అవినీతి పరులని వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు డంకా బడాయించి చెప్పుకుంటా ఉన్నారు. సాక్ష్యాధారాలు కూడా బయట పెడతామని చెప్తా ఉన్నారు. ఈరోజు నగరపాలక సంస్థ urban development, municipal administration and urban development అనేది రెండు అవిభక్త కవలలు లాంటివి. అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్గా నేనున్నా. తప్పకుండా గత పాలకులు చేసినటువంటి అవినీతి భాగోతం మీద ఇదే బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఆరోపిస్తున్నటువంటి అవినీతి భాగోతం ఏదైతుందో వాళ్ళు చెప్పిన దాన్నే, మేం చెప్పిందే విడిచిపెట్టండి, ఎమ్మెల్యే చెప్పిన దాన్నే మేము తప్పకుండా విచారణ జరిపిస్తాం. మీరు కూడా విచారణకు సహకరించమని కోరుతా ఉన్నాం. ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యేని కానీ బీఆర్ఎస్ కార్పొరేటర్లు కానీ మీరు వట్టిగానే ఆరోపణలు చేయడం కాదు. మీరు ఐదు సంవత్సరాలు అంటగాగినరు, మీకు అన్నీ తెలుసు, మీరు చెప్తా ఉన్నారు. చెప్పిన దాన్ని మా విచారణకు మీరు కూడా సహకరించండి. తప్పకుండా దోషులు ఎవరైనా, ఈ ప్రజాధనాన్ని లూటి చేసిన వాళ్ళు ఎవరైనా కానీ కంపల్సరీ లాగాల్సిందే, శిక్ష పడాల్సిందే. నేను ఒక అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్గా జరిగిన దాని మీద విచారణ జరుపుతూ భవిష్యత్తులో తప్పకుండా అభివృద్ధి విషయంలో ఈ నగరపాలక సంస్థ కానీ సుడాకు సంబంధించి కానీ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనేది ఇంక్లూడింగ్ నగరపాలక సంస్థ కార్పొరేషన్తో పాటు మాకు బాధ్యత ఉంది. గతంలో నగరపాలక సంస్థకు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి బాధ్యత లేనట్టు ఏదో గ్రామాల చుట్టుపక్కల పరిధి అనేటువంటి అభూత కల్పనలు కల్పించిండ్రు. మాకు పూర్తి స్థాయిలో ఈ నగరపాలక సంస్థ మీద బాధ్యత ఉంది. తప్పకుండా ఈ నగరపాలక సంస్థను గాడిలో పెట్టి ఈ అధికారుల ద్వారా మరి ఒక లైన్ తీసుకొచ్చి అభివృద్ధి దిశగా మా వంతు తప్పకుండా కృషి చేస్తాం. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా చూస్తాం. రాబోయే పాలక వర్గం కూడా ఒక నికార్సైన పాలకవర్గం, కాంగ్రెస్ పార్టీ పాలకవర్గం, కాంగ్రెస్ పార్టీ పాలకవర్గం ద్వారానే ఇలా ఇది సాధ్యమైనది చెప్పకనే వాళ్ళే చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పాలక వర్గాన్ని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్రంలో ఏ విధంగా అయితే పాలన జరుగుతూ ఉందో వాటన్నిటిని కూడా అమలు పరుస్తూ నగరపాలక సంస్థను కూడా అభివృద్ధి దిశగా తీసుకెళ్తాం. గతంలో జరిగిన వాటిని అన్నింటినీ కూడా తప్పకుండా విచారణ జరిపిస్తాం. ఒక మంచి సుపరిపాలన అందించడానికి ప్రజలు కూడా సహకరించాలి. దొంగలెవరు, నిజాయితీ పరులు మీ ముందు కళ్ళ ముందు ఉంది. రాబోయే రోజుల్లో ఈ దొంగలందరినీ పక్కకు పెట్టి నికార్సైన నిజమైన కాంగ్రెస్ నాయకులను కార్పొరేటర్లుగా ఎన్నుకొని కరీంనగర్ కార్పొరేషన్ కంటినటువంటి మలినాన్ని తుడిపేయడానికి ప్రజలంతా కూడా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నా.
మొన్న కలెక్టర్కి ఇచ్చిన ఫిర్యాదులో కాంగ్రెస్లో చేరిన కార్పొరేటర్లు కూడా సంతకాలు పెట్టారు కదా, అది మీ పార్టీ ఆదేశంతో పెట్టారా లేకుంటే వ్యక్తిగతంగా పెట్టారా?
వాళ్ళు వ్యక్తిగతం, అది పార్టీ ఎక్కడ కూడా చెప్పలేదు. కాకపోతే వాళ్ళ అందరూ కూడా మేయర్ అవినీతి అనే దాని మీద వాళ్ళతో తోడై పెట్టుంటారు కావచ్చు, కానీ దాని పార్టీలకు సంబంధం లేకపోవచ్చు. కానీ మాకు ఎక్కడ కూడా పార్టీ దాన్ని చెప్పడానికి అవకాశమే లేదు, ఆ సందర్భం కూడా రాలేదు.
ఇప్పుడు కాంగ్రెస్ గెలిస్తే సర్కస్ గ్రౌండ్ ఓల్డ్ స్కూల్ ఫ్రీ చేస్తారా మీ
అంటే ఇప్పుడు దాని మీద కోట్ల రూపాయలు వెచ్చించి ఇప్పుడు దాన్ని మనం మళ్ళీ వాపసు చేయాలంటే చాలా కష్టం. కాకపోతే దాన్ని అట్లీస్ట్ ఆ హెరిటేజ్ బిల్డింగ్ కాపాడుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అది అది దాదాపు రెండు సంవత్సరాల కింది కన్స్ట్రక్షన్ అది. దాన్ని ఖచ్చితంగా దాన్ని కాపాడుకోవాలి, దాన్ని మళ్ళీ డ్యామేజ్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మేము మొన్న విజిట్ చేస్తే కూడా కనీసం ఆ హెరిటేజ్ బిల్డింగ్ ఎక్కడైతే ఏదో థియేటర్ అని పెట్టారు, హంపి థియేటర్, హంపి థియేటర్ వెనుక భాగంలో కూడా కనీసం దాన్ని సుందరీకరణ చేయాలంటే సోయి లేదు వీళ్ళకు.
యాంఫీథియేటర్
అది మొత్తం పైన అంతా పడిపోతూ ఉన్నది. కాబట్టి నేను కూడా మొన్న పోయినప్పుడు చెప్పినాం, అవసరమైతే మా సుడా నిధులతోడైనా దాన్ని కాపాడుకుందామని చెప్పి.
ఎంట్రీ ఫ్రీ చేస్తే అయిపోతుంది పబ్లిక్.
అంటే ఇప్పుడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత దానికి నిబంధనల ప్రకారమే కన్స్ట్ర కన్స్ట్రక్షన్ దానికి దానికి దాని మీద ఖర్చు పెట్టుంటారు.
తెలిసిన తర్వాత ట్యాక్స్ ట్యాక్స్ లేదు వస్తుంది కదా మీకు.
కాబట్టి దాన్ని అంతా కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. మనం అనుకుంటా అంటే మనం మనకు మనం దాన్ని దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టారు, దాన్ని ఏ విధంగా రికవరీ అనేది ఆ స్మార్ట్ సిటీ పనులకు సంబంధించినటువంటి నిబంధనలు పాటించాల్సి వస్తుంది. కాకపోతే నిర్ణయాలు తప్పని చెప్తా ఉన్నాం.
ఎక్కడ ఏది పెట్టాలా, ఎక్కడ ఏది అవసరం, ముప్పై ఫీట్ల రోడ్లలో ఫుట్పాత్లు అవసరమా, నలభై ఫీట్ల రోడ్లలో ఫుట్పాత్లు అవసరమా, ఫుట్పాత్ పెడితే ఆ రైలింగ్ పెడితే ఆ పక్క పొంటి ఆ రైలింగ్ పక్కకు ఒక కార్ పార్క్ చేస్తాడు, ఈ పక్కకు ఆయన కార్ పార్క్ చేసుకుంటాడు, ఆ ఇంట్లోకో షాపులకో పోతాడు, మధ్యలోకి వెళ్ళి ఎట్లా పోవాలి? ఇట్లాంటి దుస్థితి మొదలే వీళ్ళు ఆలోచన చేయాలి. అసలు మనం ఏం చేస్తున్నాం, వీళ్ళ ఆలోచన అంతా కూడా మనకి ఎక్కడ ఏ విధంగా కమిషన్లు వస్తాయి, ఏ విధంగా మనకు దీనిలో వాటాలు పంచుకోవాలనే ఆలోచన తప్ప మరొక శాస్త్రీయంగా జరపాలి అభివృద్ధి అనేది. ఎక్కడ ఫుట్పాత్లు అవసరం, ఎక్కడ మరి హెరిటేజ్ బిల్డింగ్ ఉంది దాన్ని కాపాడుకోవాలి, పిల్లలు గ్రౌండ్ ఏడ కాపాడుకోవాలి, లేకపోతే ఇవాళ డంప్ యార్డ్ డంపింగ్ యార్డ్ పదహారు కోట్లు వెచ్చించినాం, దాని మీద మరి మన కనీసం పని చేయాలన్నా లేదా, ఏ దాంట్లో కూడా వాళ్ళకు చిత్తశుద్ధి లేదు. మేము మాట్లాడిన దాన్ని ఇవాళ బీఆర్ఎస్ కార్పొరేటర్లు వాస్తవాన్ని చెప్తా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే చెప్తా ఉన్నాడు. కాబట్టి మేము ఆ రోజు మాట్లాడిందంతా కూడా వాస్తవం అని చెప్పి ఇలా వాళ్ళే ఒప్పుకుంటారు. వాళ్ళు ఏదో ఒప్పుకుంటారో దాని మీద ఖచ్చితంగా విచారణ జరిపిస్తాం. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా చూస్తాం. తప్పకుండా కరీంనగర్ కార్పొరేషన్ అభివృద్ధి పథంలో నడిపించడానికి మేము చిత్తశుద్ధితో ముందుకెళ్తామని చెప్తాం.